చేయను, చేయను. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
ఫోక్ సింగర్గా బాగా క్రేజ్ తెచ్చుకున్న మంగ్లీ ఇప్పుడు పెద్ద వివాదంలోనే ఇరుక్కుంది. తన స్వరంతో ఎన్నో అద్భుతమైన పాటలను వినిపించిన ఈమె ఇప్పుడు జైలు బాట పట్టనుంది. బర్త్డే వేడుకలంటూ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులకు గంజాయి సరఫరాతో పెద్ద ఎవ్వారమే నడిపించింది. ఇంతకు అసలేం జరిగింది? మొన్నటి వరకు పద్ధతిగా కనిపించిన ఈమె ఇప్పుడు వీటికెలా బానిసైంది? ఈ పార్టీలో పాల్గొన్న వాళ్ళెవరు? అసలు ఎలా పట్టుబడింది? ఇంతకు మంగ్లీ డ్రగ్స్ తీసుకుందా లేదా అనే విషయాలు ఇప్పుడు చూస్తాం. తెలంగాణ ఫోక్ సాంగ్స్ అంటే చాలు అందరికీ టక్కున గుర్తొచ్చే పేరు సింగర్ మంగ్లీ. ఎన్నో కల్చరల్ సాంగ్స్తో, మూవీ సాంగ్స్తో అందరికీ బాగా దగ్గరై మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకుంది. సింగర్ కంటే ముందు యాంకర్గా కూడా తన సత్తా ఏంటో చూపించింది మంగ్లీ. ఇక సింగర్గా మారిన తర్వాత ఆమెకు వచ్చిన క్రేజ్తో ఆమెలో వచ్చిన మార్పు అంతా ఇంత కాదు. చాలా తక్కువ సమయంలోనే ఒక సామాన్యమైన జీవితం నుండి లగ్జరీ జీవితంలోకి అడుగుపెట్టి కొన్ని కొత్త అలవాట్లను కూడా నేర్చుకొని వాటికి బాగా బానిసైంది. ఇక ఇప్పుడు ఆ లగ్జరీ జీవితమే ఆమె కొంప ముంచింది. ఇండస్ట్రీలో వచ్చిన క్రేజ్ వల్ల ఆమెకు ఎంతోమంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు బాగా పరిచయం అయ్యారు. ఇక వారితో కలిసి బాగా పార్టీస్లలో కూడా తిరుగుతూ ఉంటుంది. అయితే తాజాగా అనగా జూన్ 10న మంగ్లీ బర్త్డే కావడంతో తనకున్న పాపులారిటీతో చేవెల త్రిపుర రిసార్ట్లో చాలా గ్రాండ్గా బర్త్డే పార్టీ ఏర్పాటు చేసుకుంది. ఇక ఈ పార్టీకి పలువురు సెలబ్రిటీలతో పాటు రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు మొత్తం 48 మంది హాజరయ్యారు. ఇక అందరూ పార్టీ మూడ్లో అన్నీ మర్చిపోయి బాగా ఎంజాయ్ చేస్తున్న సమయంలో దాదాపు అర్ధరాత్రి 2 గంటల సమయం సడన్గా చేవెల పోలీసులు ఎంట్రీ ఇచ్చి మంగ్లీకి పెద్ద షాక్ ఇచ్చారు. అదేంటంటే మంగ్లీ ఏర్పాటు చేసిన ఈ పార్టీలో భారీగా విదేశీ మద్యంతో పాటు గంజాయి కూడా సరఫరా చేసినట్లు వారికి తెలిసింది. కరెక్ట్గా అదే సమయంలో గంజాయి తీసుకుంటూ దామోదర్ అనే వ్యక్తి కూడా పట్టుబడటంతో దీంతో పోలీసులు త్రిపుర రిసార్ట్పై రైడ్ చేసి పెద్ద మొత్తంలో మద్యంను, గంజాయిని సీజ్ చేశారు. ఈ క్రమంలో అక్కడున్న 48 మందికి డ్రగ్స్ టెస్ట్ చేయగా 9 మందికి పాజిటివ్ వచ్చింది. అయితే అనుమతి లేకుండా డీజే ప్లే చేసినందుకు పోలీసులు డీజేను సీజ్ చేశారు. అలాగే సింగర్ మంగ్లీ, త్రిపుర రిసార్ట్ జీఎం శివరామకృష్ణలపై NDPS act, sound pollution act కింద కేసు నమోదు చేశారు. ఇక ఈ బర్త్డే వేడుకలో బిగ్ బాస్ దివి, కాసర్ల శ్యామ్లు కూడా ఉన్నట్లుగా తెలియగా మరికొంతమంది సెలబ్రిటీల పేర్లు కూడా బయటికి రాలేవు. అయితే మంగ్లీకి కూడా డ్రగ్స్ టెస్ట్ చేసినట్లుగా తెలియగా ఆమె తీసుకుందా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇక చట్టవిరుద్ధంగా చేసిన పనులకు అలాగే ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లు తెలిస్తే మాత్రం మంగ్లీకి జైలు కూడా తప్పదని జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి దీని గురించి తెలంగాణ ప్రభుత్వం ఏం స్పందిస్తుందో, అలాగే సింగర్ మంగ్లీకి ఎలాంటి శిక్ష పడుతుందో అనేవి వేచి చూడాలి.
మంగ్లీని వరించిన అవార్డులేంటి? మంగ్లీ చెల్లెలు ఎవరు? మంగ్లీ గురించి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
మంగ్లీ తెలుగునాట ఈ పేరు తెలియని వారు లేరనే చెప్పాలి. మాస్, క్లాస్, జానపదాలు, ప్రైవేట్ ఆల్బమ్, సినిమా పాటలు ఇలా ఏ పాట పాడినా సూపర్ హిట్టే. తనదైన బేస్ వాయిస్తో పాటల ప్రియుల్ని ఉర్రూతలూగిస్తోంది ఈ రాయలసీమ అమ్మాయి. మంగ్లీ అలియాస్ సత్యవతి 1994 జూన్ 10న పుట్టింది. ఈమెది అనంతపురం జిల్లా గుత్తి మండలం బసినేపల్లి తాండాలోని ఓ పేద బంజారా కుటుంబం. మంగ్లీకి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నారు. లంబాడీ ప్రాంతాల్లో ఆడపిల్ల పుడితే అమ్ముకోవడం లేదా ఎవరికైనా ఇవ్వడం చేసేవారు. కానీ మంగ్లీ తల్లిదండ్రులలా చేయలేదు. పెళ్లైన ఎన్నో సంవత్సరాలకి పుట్టడంతో మంగ్లీని తల్లిదండ్రులు ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు. 5వ తరగతి వరకు తాండాలోనే చదువుకున్న మంగ్లీ ఆ తర్వాత 6 నుంచి 10వ తరగతి వరకు బాలికల ఉన్నత పాఠశాలలో విద్యాభ్యాసం పూర్తి చేసింది. పేద కుటుంబం కావడంతో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా మంగ్లీ పాఠశాల విద్యను పూర్తి చేసింది. మంగ్లీ కెరియర్ను తీర్చిదిద్దడంలో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ సంస్థ చొరవ చాలానే ఉంది. ఆ సంస్థ సపోర్ట్తో మంగ్లీ జీవితం గొప్ప మలుపు తిరిగింది. లంబాడీలలో ఉండే కట్టుబాట్లు వలన మంగ్లీ తన బాల్యంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది. వయసొచ్చాక ఊరు దాటకూడదని, నోరు విప్పి మాట్లాడకూడదని లంబాడీ ఆడపిల్లలపై ఎన్నో ఆంక్షలుండేవి. అయితే మంగ్లీ వేదికలెక్కి పాటలు పాడితే తోటి మగపిల్లలు హేళన చేసేవారట. ఒకసారి జాతీయ యువ జనోత్సవాలలో పాల్గొనడానికి మంగ్లీ పంజాబ్ వెళ్లాల్సి వచ్చింది. కానీ కట్టుబాట్లు సాకుతో తాండా పెద్దలు తనను వద్దు అన్నారు. చివరికి తండ్రి, ఆర్డిటి సభ్యులు నచ్చజెప్పి పంజాబ్కి వెళ్లి రైలెక్కించారట. ఆ పోటీల్లో మంగ్లీ ఫస్ట్ ప్రైజ్తో తిరిగి వచ్చింది. దాంతో ఆర్డిటి సభ్యులు మంగ్లీని సంగీతంపై దృష్టి పెట్టమని ఎంకరేజ్ చేశారు. అలా ఆర్డిటి సంస్థ సలహాతోని తిరుపతిలో కర్ణాటక సంగీతం నేర్చుకోవడంతో పాటు 10వ తరగతి తర్వాత ఎస్వి విశ్వవిద్యాలయంలో మ్యూజిక్ అండ్ డ్యాన్స్ డిప్లొమా కోర్సులో చేరింది. అప్పుడే సంగీతంపై పట్టు సాధించడంతో పాటు పూర్తి మెలకువలు నేర్చుకుంది. ఆ తర్వాత తన కెరియర్ మొదలుపెట్టి తెలంగాణలో పల్లె పాటలకి కేరాఫ్ అడ్రస్గా నిలిచింది. తొలినాళ్లలో మంగ్లీ అంటే తెలంగాణ అమ్మాయేమో అనేంతలా ఇక్కడ ప్రజలకు తన పాటలతో దగ్గరైంది. మొదట జానపద గీతాల కళాకారిణిగా కెరియర్ మొదలుపెట్టిన మంగ్లీ V6 ఛానల్లో ప్రసారమయ్యే తీన్మార్ ప్రోగ్రాంతో మీడియా రంగంలోకి అడుగుపెట్టింది. అలా అక్కడ చూపించిన తన ప్రతిభ కారణంగానే మంగ్లీకి జనాల్లో గుర్తింపు పెరిగింది. ఆ తర్వాత ప్రైవేట్ ఆల్బమ్స్తో పాటు సినిమాల్లో కూడా పాటల్ని పాడింది. మంగ్లీ ఏకసంతాగ్రహి. సంగీతం విషయంలో ఏది విన్నా అప్పటికప్పుడు అపస్వరం లేకుండా పాడేదట. దాంతో సంగీతం నేర్చుకునే క్రమంలో గురువులందరికీ ప్రియశిష్యురాలిగా మారిపోయింది మంగ్లీ. అయితే సంగీతం నేర్చుకుంటున్న సమయంలో ఇంట్లో ఇబ్బందులు మంగ్లీని బాగా వెంటాడాయి.
తన చదువులకి ఫీజులు ఆర్టీడీ సంస్థ భరిస్తున్నప్పటికీ మిగతా ఖర్చులు మంగ్లీ కుటుంబానికి భారంగా మారాయి. ఉన్న కాస్త పొలం తినడానికే సరిపోగా కుటుంబ పోషణకి తండ్రి చేసిన అప్పులు భారంగా మారాయి. కనీస అవసరాలకి తన కుటుంబం ఇబ్బందులు పడుతూ ఉంటే తాను మాత్రం సంతోషంగా ఉండడమేంటని మంగ్లీ లోలోపల బాధపడుతూనే ఉండేది. ఆ కారణంతోనే సంగీతం మానేయాలని నిర్ణయించుకుంది. గురువులు నచ్చజెప్పడంతో ఆ నిర్ణయం కాదని ఒకరోజు కాలేజీ వదిలేసి తాండాకి వెళ్లి ఉద్యోగం తప్ప ఏం చేయనని ఫిక్స్ అయింది మంగ్లీ. అలా తన మాటే నెగ్గించుకుంది. ఆ తర్వాత సంగీతం నేర్చుకుంటున్నప్పుడు పరిచయమైన సీనియర్ల సాయంతో ఓ ప్రైవేట్ పాఠశాలలో మ్యూజిక్ టీచర్గా చేరింది. అదే బడిలోని హాస్టల్లో తలదాచుకుంది. కానీ జీతం సరిపోకపోవడంతో హోమ్ ట్యూషన్లు కూడా చెప్పేది. అలా నెలకి 10,000 రూపాయలు సంపాదించిన మంగ్లీ తన టీచర్ ట్రైనింగ్ను పూర్తి చేసింది. అప్పుడే మంగ్లీ టాలెంట్ గురించి జానపద గాయకుడు భిక్షు నాయక్ ఎవరో చెప్పారట. దాంతో ఆయన మంగ్లీని కలవడం, వాళ్ళ బృందంలో చేర్చుకోవడం జరిగింది. అలా మంగ్లీ తన టీంలో సింగర్గా ఎదుగుతున్న సమయంలో భిక్షు నాయక్ ఆమెని V6 channel జానపద పాటల కార్యక్రమానికి పంపించారు. ఆ కార్యక్రమంలో మంగ్లీ టాలెంట్ని గుర్తించిన ఛానల్ యాజమాన్యం యాంకర్గా చేస్తావా అని అడిగారట. కానీ తనకి ఎలా చేయాలో తెలియదని మంగ్లీ చెప్పడంతో యాజమాన్యం తనకి శిక్షణను ఇచ్చి మరీ యాంకర్గా తీసుకుంది. అలా యాంకర్గా మంగ్లీ జర్నీ స్టార్ట్ అయింది. అయితే అప్పటి వరకు తన పేరు తల్లిదండ్రులు పెట్టిన సత్యవతిగానే ఉంది. V6 యాజమాన్యం పేరు మార్చుకోవాలని సలహా ఇవ్వడంతో తన తాతమ్మ పేరైన మంగ్లీని తన పేరుగా మార్చుకుంది. అదే పేరుతోనే V6లో మాటకారి మంగ్లీ అనే కార్యక్రమం మొదలైంది. అక్కడి నుంచి ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. ఆ తర్వాత అదే ఛానల్లో చేసిన తీన్మార్ న్యూస్తో మంగ్లీ పేరు తెలంగాణ వ్యాప్తంగా మారు మోగిపోయింది. అప్పుడే ఎంటర్టైన్మెంట్ యాంకర్గా నేషనల్ టీవీ అవార్డు సైతం గెలుచుకుంది. అయితే ఇవేవి మంగ్లీకి ఆనందాన్ని ఇవ్వలేదు. కారణం తనకి సంగీతం అంటే ప్రాణం. పాటల ప్రపంచానికి దూరమవుతున్నానన్న బాధ తనలో ఉంది. అదే ఆ కారణంతోనే యాంకరింగ్ మానేసిన మంగ్లీ మైక్ టీవీ అనే ఓ యూట్యూబ్ ఛానల్లో జానపద గాయనిగా చేరింది. అప్పుడే తెలంగాణ ఆవిర్భావం కూడా జరిగింది. అదే సందర్భంగా మంగ్లీ పాడిన రేలా రే రేలా పాట తెలంగాణలో తనకి తిరుగులేని గుర్తింపును తెచ్చిపెట్టింది. ఆ తర్వాత సినిమా పాటలు రచయిత కాసర్ల శ్యామ్ ద్వారా సినిమాల్లో కూడా స్వరంగేట్రం చేసింది. అలా ఇప్పటివరకు పలు సినిమాల్లో తన గాత్రంతో మ్యాజిక్ చేసింది మంగ్లీ. అంతేకాదు నటిగా కూడా మంగ్లీకి అవకాశాలు వచ్చాయి. లంబాడి ఆడపిల్లల్ని కాపాడుకోవాలంటూ సందేశాత్మకంగా తీసిన గోర్ జీవన్ అనే లంబాడి చిత్రంలో మంగ్లీ ప్రధాన పాత్రలో నటించింది. ఆ తర్వాత ఉల్లాలా ఉల్లాలా, మాస్టర్ చిత్రాల్లోనూ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి అవకాశాలు అందుకుంది. మైక్ టీవీ కోసం బతుకమ్మ పాటలు, గణేష్ చతుర్థి పాటలు, బోనాల పాటలు, ఉగాది, సంక్రాంతి, సమ్మక్క సారక్క పాటల్ని మంగ్లీ ఆలపించింది. అలాగే తెలంగాణ స్థాపక దినోత్సవం పాట, కేసీఆర్ పాట, బంజారా పాటలు, రేలారే రేలా, అమ్మవా రాతి బొమ్మవా సహా పలు పాటలు పాడింది. ఇక 2018లో తెలంగాణ దినోత్సవం సందర్భంగా పాడిన ఓరుగల్లు కోట నడుము పాట పెద్ద హిట్ అయింది. ఇక సినిమాల విషయానికి వస్తే నాగచైతన్య నటించిన శైలజారెడ్డి అల్లుడు సినిమాలో టైటిల్ సాంగ్ పాడింది. ఈ చిత్రానికి గోపీసుందర్ సంగీతం అందించారు. నీది నాది ఒకే కదా సినిమాలో పార్వతీ తనయుడువు అంటూ ఓ భక్తి గీతాన్ని మంగ్లీ పాడింది. జార్జ్ రెడ్డి చిత్రం కోసం పాడిన వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్ అంటూ సాగే పాట, అల వైకుంఠపురంలో రాములో రాములో పాట, లవ్ స్టోరీలో సారంగదరియా పాటలు మంగ్లీ కెరియర్లో పెద్ద హిట్గా నిలిచాయి. అలాగే Saptagiri express, Rajamahal, Nagabhairavi, A1 express, Seetimaarr, Rang De, Robert, Radhakrishna, Alludu Adhurs, crack, Jetti, Gully rowdy, Pelli Sandadi, Ekalavya చిత్రాల్లోనూ మంగ్లీ పాటలు పాడింది. అంతేకాదు పుష్ప కన్నడ వర్షంలో ఊ అంటావా అనే పాటకి గొంతు అరువిచ్చింది మంగ్లీ. గోల్మాల్ అనే ఓ తమిళ చిత్రంతో పాటు రౌడీ బాయ్స్ చిత్రంలోనూ మంగ్లీ పాటలు పాడింది. మంగ్లీ ప్రతిభకి అవార్డులు కూడా బాగా వచ్చాయి. అలా 2020లో ఉత్తమ జానపద కళాకారిణిగా తెలంగాణ రాష్ట్ర విశిష్ట మహిళా పురస్కారం అందుకుంది. ఇక మంగ్లీ గురించి మరికొన్ని విషయాలు. మంగ్లీ మాతృభాష లంబాడి. అసలు పేరు సత్యవతి భాయ్. ఉపాధి కోసం తల్లిదండ్రులు పనులకు వెళ్తూ ఉండడంతో 3వ తరగతి నుంచే మంగ్లీ ఇంటి పనులు చేసే బాధ్యత భుజాన వేసుకుంది. ఆ వయసులోనే వంట చేయడం, తన చెల్లికి తమ్ముడికి తినిపించడం, పొలం పనులకు వెళ్లిన తల్లిదండ్రులకి భోజనం తీసుకెళ్లడం మంగ్లీకి నిత్య దినచర్యగా ఉండేది. వ్యవసాయ పనుల్లో కూడా మంగ్లీ తల్లిదండ్రులకి సాయం చేసేది. పనులు చేస్తూ పాటలు పాడటం గ్రామాల్లో పరిపాటి. అలా మంగ్లీకి తొలిసారి పాటలు పరిచయం ఏర్పడింది. ఆ సమయంలోని మంగ్లీ ప్రతిభను గుర్తించిన తండ్రి తనని బాగా ప్రోత్సహిస్తూ వచ్చారు. మంగ్లీ తన పాఠశాల విద్యను భారతీయ విద్యాభవన్ ఇంటర్నేషనల్ స్కూల్లో పూర్తి చేసింది. తనకి చదువు చెప్పిన ఉపాధ్యాయులు మంగ్లీని చాలా ప్రభావితం చేశారు. మంగ్లీ చిన్నప్పుడే మ్యూజిక్ టీచర్ కావాలనుకుంది. 10వ తరగతి తర్వాత మంగ్లీ ఇంటి పనులు మానేసి తనకిష్టమైన సంగీతంపై ఫోకస్ పెంచింది. మంగ్లీ కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేసింది. మంగ్లీ తన కెరియర్ను 2013లో V6లో ప్రారంభించింది. తర్వాత HMTVలోనూ జోర్దార్ న్యూస్ అనే కార్యక్రమం చేసింది. ట్రావెలింగ్ చేయడం, పుస్తకాలు చదవడం, టీవీ చూడడం మంగ్లీ హాబీ. ప్రస్తుతం మంగ్లీ తన కుటుంబంతో కలిసి హైదరాబాద్లోనే ఉంటుంది. మంగ్లీకి హీరోలలో నాని అంటే, హీరోయిన్లలో శ్రీదేవి అంటే ఇష్టం. ఇష్టమైన సినిమా మహానటి. ఇష్టమైన ఆహారం హైదరాబాద్ బిర్యానీ. మంగ్లీ పాడిన ప్రైవేట్ ఆల్బమ్స్ అన్నీ పెద్ద హిట్. యూట్యూబ్లో ప్రతి పాట మిలియన్స్లో వ్యూస్ సంపాదించాయి. ఇక సోషల్ మీడియాలో కూడా మంగ్లీ యాక్టివ్గా ఉంటుంది. తనకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది. మంగ్లీని చాలా మంది ఆదిలాబాద్ లంబాడి తాండాలో పుట్టిందనుకుంటారు. కానీ వాళ్ళది అనంతపురం జిల్లా. మంగ్లీ ప్రధాన పాత్ర వహించిన గోర్ జీవన్ చిత్రంలో పాటలు పాడడంతో పాటు ఫైట్లు కూడా చేసింది. మంగ్లీని తొలిసారి సినిమాల్లో పాటలు పాడడానికి పిలిచింది కాసర్ల శ్యామ్. మంగ్లీకి సినిమాల్లో తొలిసారి పాటలు పాడే అవకాశం ఇచ్చింది సంగీత దర్శకుడు గోపీ సుందర్. తెలంగాణ ఆవిర్భావం తర్వాత పాడిన రేలారే రేలారే పాటలు మంగ్లీ సెలబ్రిటీగా మారిపోయింది.
ఆ పాట ఇచ్చిన గుర్తింపుతోనే తొలిసారి ఫ్లైట్ ఎక్కే అవకాశం కూడా లభించింది. అది కూడా అమెరికా ప్రయాణం. మంగ్లీ ప్రతిభకి ఈనాడు వసుంధర అవార్డు కూడా వచ్చింది. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా మణిశర్మ ఓ ప్రత్యేక గీతాన్ని రూపొందించారు. ఆ పాటను వేదికపై మంగ్లీనే పాడింది. అది విన్న పవన్ కళ్యాణ్ లేచి నిల్చుని మరీ చప్పట్లు కొట్టారు. మంగ్లీ ప్రతిభను గుర్తించిన చిరంజీవి ఫోన్ చేసి మరీ మెచ్చుకున్నారట. అంతేకాదు, అల్లు అర్జున్ చిత్రంలో ఓ పాట పాడాలంటూ కూడా చెప్పారట. అంతేకాదు, అల్లు అర్జున్ చిత్రంలో అలా వైకుంఠపురంలో రాములో రాములో పాట పాడే అవకాశం కూడా వచ్చింది. అల్లు అర్జున్ పుష్ప సినిమాలోనూ ఊ అంటావా మావా అనే పాట పాడింది మంగ్లీ చెల్లెలే. ఆమె పేరు ఇంద్రావతి చౌహాన్. ఆమె తన తొలి పాటని జార్జ్ రెడ్డి సినిమాలో పాడింది. అయితే ఆ పాట తనకి పెద్దగా గుర్తింపు తీసుకురాలేదు. పుష్ప సినిమాతో ఇంద్రావతి పేరు మారుమోగింది. ఈ చిత్రంలో ఆమె పాడిన పాట తెలుగునాట మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా క్రేజ్ తెచ్చిపెట్టింది. గతంలో జెమినీ టీవీలో ప్రసారమైన బోల్ బేబీ బోల్ రియాలిటీ షోలోనూ ఇంద్రావతి పాల్గొంది. అయితే ఇప్పటికీ మంగ్లీ పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉన్న సంగతి తెలిసిందే. ఇక గతంలో మంగ్లీ తనకి వరుసకి బావ అయ్యే వ్యక్తితో పెళ్లి చేసుకుంటుందని జోరుగా వార్తలొచ్చాయి. కానీ తనకి పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని, అసలు తనకి తెలియని బావ ఎక్కడి నుండి వచ్చాడో అర్థం కావటం లేదని చెప్పింది. ఇక ఆమెకి లైఫ్లో ఇంకా సెటిల్ అవ్వాలని ఉందని, అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదని తెలిపింది. అంటే ఆమెకి ఇప్పుడల్లా పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని అర్థమవుతుంది. ఇప్పటికే వయసు బాగా మించిపోయింది. పైగా ఆమెకి చెల్లెలు ఇంద్రావతి కూడా ఉంది. మరి పెళ్ళెప్పుడు చేసుకుంటుందో చూడాలి. ఇక ఒకప్పుడు ఏం లేని మంగ్లీ ఇప్పటి వరకు ఎంత సంపాదించిందో తెలుసా? మంగ్లీ ఒక పాట పాడితే 5 లక్షల రూపాయలు తీసుకుంటుంది. ఏదైనా కార్యక్రమంలో పాల్గొంటే 1,00,000 రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. అలాగే తన యూట్యూబ్ నుండి నెలకి 2 లక్షల రూపాయల వరకు వస్తున్నాయి. అలా ఒక ఏడాది ఆమె 2 కోట్ల రూపాయల వరకు సంపాదిస్తుందట. ఇక ఈమెకి హుండాయ్ క్రెటా అనే 18,26,000 విలువ చేసే కారు ఉంది. అలాగే హోండా డియో బైక్ కూడా ఉంది. అలాగే మంగ్లీ తమ ఊర్లో సొంతగా ఇల్లు కట్టించిందట. అలాగే తన ఊరి వాళ్ళ కోసం అక్కడ హనుమాన్ గుడి కూడా కట్టించింది. అయితే హైదరాబాద్ మణికొండలో ఒక అపార్ట్మెంట్లో మంగ్లీ ఫ్యామిలీ రెంటుకుంటున్నట్లు తెలిసిందే. అయితే పలు చోట్ల మాత్రం ఓపెన్ ఫ్లాట్స్ కొన్నట్టు తెలుస్తోంది. అలా ఆమెకి మొత్తం 15 కోట్ల నుండి 20 కోట్ల వరకు ఆస్తులున్నాయని తెలిసిందే. చూశారు కదా, ఇది Mangli alias Satyavathi Bhai life story. ఎక్కడో మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన మంగ్లీ ఈ స్థాయికి ఎదగడం మామూలు విషయం కాదు. కష్టే ఫలి అన్న మాటకి మంగ్లీ జీవితమే ఓ ఉదాహరణ. ఫ్రెండ్స్, మీకు మంగ్లీ పాడిన పాటల్లో ఏ పాట అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.